సో మనం ఇప్పటి వరకు ఏం నేర్చుకున్నాం చెప్పండి నాగరాజ్ గారు? మిత్రులు.
కేంద్ర స్థానాలు, ఆ?
ఉమ్, ఉమ్, చెప్పండి.
ఉచ్చ స్థానాలు, నీచ స్థానాలు, కేంద్ర స్థానం, దుస్థానాలు అవి నేర్చుకున్నాము.
ఉమ్, ఉమ్,
తర్వాత భావాలు, 12 భావాలు.
ఓకే.
తర్వాత లగ్నం క్యాలిక్యులేషన్, అదే డిగ్రీస్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారో అదొకటి నేర్చుకున్నాము.
ఓకే.
తర్వాత మొన్న మనం ఒక తిథి ఎలా క్యాలిక్యులేట్ చేస్తాము, తిథిలో కరణం ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం అంతవరకు నేర్చుకున్నాము.
ఆ, ఓకే.
తర్వాత ఇంకా విపరీత రాశి.
మిత్రగ్రహాలు, ఆ విపరీత రాజయోగం గురించి నేర్చుకున్నాము.
చెప్పావు, విపరీత రాశి చెప్పావు.
ఉమ్,
మిత్రగ్రహాలు, పాపగ్రహాలు, అదే నైసర్గిక మిత్రగ్రహాలు, నైసర్గిక పాపగ్రహాలు కూడా చెప్పావు.
ఉమ్, శత్రుగ్రహాలు. ఉమ్, Okay okay, good. Vishwanath గారు, ఇప్పుడు ఆయనను అడుగుదాం.
అంతవరకు గుర్తు.
విశ్వనాథ్ గారు
మేడం చెప్పండి.
చెప్పండి, మీరు ఎంతవరకు నేర్చుకున్నారు, ఏమేం చెప్పుకున్నాం క్లాసెస్?
కేంద్ర స్థానాలు, కోణ స్థానాలు, భావాలు, మామూలుగా అంతర్దశలు, దశలు కట్టే అంటే నక్షత్రానికి ఒక్కో నక్షత్రానికి అధిపతి ఎవరు, వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ఉంటారు.
ఓకే.
దాని తర్వాత రాజయోగాలు,
ఓకే, రాజయోగాలు, విపరీత రాజయోగాలు కేవలం.
శుక్లపక్షం, అవునండి. అదే విపరీత రాజయోగాలు. అలాగే తిథి, వార, నక్షత్ర యోగకరణాలు.
ఓకే. ఇంకా?
అలాగే మా చంద్రుడు బలం ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా ఉంటుందని.
ఓకే, ఇంకా దిగ్బలాలు నేర్చుకున్నామా?
దిగ్బలాలు నేర్చుకున్నాం.
ఇప్పుడు మీకు అదే పరీక్ష చూద్దాం ఇద్దట్లో ఎవరికి గుర్తుంటుందో.
దిగ్బలాలు నేర్చుకున్నాం.
ఓకే, దిగ్బల మధ్య మధ్యలో అడుగుతాను. దిగ్బలాలు, తర్వాత మిత్రగ్రహాలు, శత్రుగ్రహాలు, అలా టాపిక్స్ మీద కొద్దిగా మనము ప్రాక్టీస్ చేద్దాం. నెమరేసుకుందాం. ఓకేనా?
ఓకే. ఓకే అండి.
సో ఫస్ట్ వచ్చేసి దిగ్బలాల గురించి నేర్చుకుందాం. సో దిగ్బలము, రవి ఎక్కడ దిగ్బలం పొందుతాడు?
రవి ఏడో స్థానం కదమ్మా. 7 1.
చెప్పండి ఇద్దట్లో. బుక్స్ తీయద్దు మళ్ళీ.
అదే.
ఆ, రవి ఎక్కడ దిగ్బలం పొందుతాడు?
వృశ్చికం, ధనస్సు,
10th 10th హౌస్లో అండి.
మకరమా కుంభంలో, కుంభం అనుకుంటా, మకరమా కుంభంలో సరే, ఏడో స్థానం కదా మకరంలో.
హలో.
మీరు భావాలు చెప్పాలి, స్థానాలుగా.
10th హౌస్లో అండి. 10th హౌస్లో.
10th house. Okay, good. 10th house లో రవి. మీరు బుక్ తీసారా? మంచిగా కరెక్ట్ ఒప్పుకోవాలి.
లేదండి, లేదండి. లేదండి, బుక్ లేదండి.
తీయలేదు కదా?
లేదండి.
Okay okay.
అంటే అది 10 అంటే నువ్వు లాస్ట్ Time.
10th house.
ఆహా.
10th house లో రవి దిగ్బలం పొందుతారు. ఇప్పుడు ఇది సరే, ఇది మేషం లగ్నం అనుకుందాం. ఓకే, ఇది లగ్నం. సో ఇక్కడ నుండి 7th place, 7th, 8th, 9th, 10th.
తులా.
So 10వ స్థానంలో రవి దిగ్బలం పొందుతాడు. గుడ్. నెక్స్ట్
అంటే మకర రాశి కదా మాది.
మకర రాశి. మీరు రాసులు కాదు, అక్కడ భావాలు గుర్తు పెట్టుకోవాలి.
ఓకే. ఆహా. అంటే
భావం అంటే 10వ భావం వర్క్ పరంగా, దశమ భావం కర్మస్థానంలో రవి దిగ్బలం పొందుతాడు.
ఓకే.
ఆ విధంగా భావం గుర్తు పెట్టుకోవాలి, రాసులు కాదు.
ఓకే. అంటే ఇప్పుడు అంటే నువ్వు ఒకటి మేషరాశిలో పెట్టావు లగ్నం. సపోజ్ కన్యా రాశి అయింది అనుకో, ఆ విధంగా అయితే పైకి ఇంకా.
అక్కడ నుండి 10వ స్థానం. అక్కడ నుండి 10వ స్థానం.
ఓకే.
ఇది కన్యా.
ఆ,
7, 8, 9, 10 అంటే మిథునంలో రవి దిగ్బలం పొందుతాడు.
ఓకే.
ఆ విధంగా. నెక్స్ట్ నెక్స్ట్ నాగరాజు గారు, గురువు ఎక్కడ దిగ్బలం పొందుతాడు?
ఓకే. గురువు రాసులు కాదు కదా, గురువు లగ్నంలోనే చెప్పాం కదా లాస్ట్ టైం. అంటే రాశి కాదు, రాశి చెప్పకూడదు. ఫస్ట్ ఒకటే భావం లగ్నంలోనే.
Yes, good.
ఆ, ఆ, అదే మీన రాశి అయితే అది లగ్నంలోనే చెప్పుకోవాలి, లగ్నం.
లగ్నంలో దిగ్బలం పొందుతాడు.
ఓకే.
ఒకటి ఒకటి అని పెట్టుకోవాలి. నెక్స్ట్
అది ఒకటి.
కుజుడు ఎక్కడ దిగ్బలం పొందుతాడు? విశ్వనాథ్ గారు మీరు చెప్పండి.
10లోనే అండి.
గుడ్. మీరు బుక్ నాకు తెలిసి మీరు బుక్ ముందు
అట్లా స్థానం.
ఎందుకంటే అప్పుడు ఈ రెండు గ్రహాలు పాపగ్రహాలు కాబట్టి మనం ఆ రోజు డిస్కషన్ చేశాను ఎక్కువసేపు దీని గురించి, అందుకోసం చెప్తున్నా.
ఓకే.
అవునవును. గుర్తొచ్చింది, గుర్తొచ్చింది. అవును.
ఎక్కువసేపు డిస్కషన్ చేసామండి దీని గురించి.
గుడ్ గుడ్ ఉంది.
కరెక్టే.
నెక్స్ట్ చంద్రుడు. నాగరాజు గారు, చంద్రుడు ఎక్కడ దిగ్బలం పొందుతాడు?
చంద్రుడు కర్కాటం అంటే కర్కాటం కర్కాటం అనకూడదు కదా, నాలుగో స్థానం కదా.
అలా అది నాలుగు భావం చెప్పాలి ఎప్పుడైనా.
నాలుగు. ఆ, ఆ, నాలుగు.
నేను మేషం వేసాను కాబట్టి కర్కాటకం అని చెప్పొద్దు.
అదే మాతృభావం.
ఒక పని చేస్తా.
ఇప్పుడు ఓకే. శుక్రుడు, నాగరాజు గారు, శుక్రుడు ఎక్కడ దిగ్బలం పొందుతాడు?
ఓకే. 1, 2, 3, 4 అమ్మ. 4 అంటే మళ్ళీ ఇది ఈ కార్నర్, అది మామూలుగా మరి అది కూడా మాతృస్థానం.
గుడ్. మాతృస్థానం, గృహస్థానం, ఆ విధంగా వాహన స్థానం, ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి.
4, మూడులో రాసి.
మాతృస్థానం, గృహస్థానం, వాహన స్థానం, తృప్తి, తృప్తి,
అవును. వాహన స్థానం, తృప్తి, విద్య,
ప్రాథమిక విద్య, ఈ విధంగా.
కంఫర్ట్.
నెక్స్ట్ కేతువు.
అవును.
కేతువు ఎక్కడ దిగ్బలం పొందుతాడు? నాగరాజు గారు చెప్పండి.
కేతు కూడా
అది కూడా మొన్న అనుకున్నాం కదా మొత్తం అవి కుజుడు, అదే గుర్తొస్తుంది, కేతువు, కుజుడు, రవి అంతా ఒక చోటే ఉంటారని. పదో దశమ స్థానం, దశమం, 10.
Okay okay, good good.
10.
ఎక్కడ అప్పుడు ఎక్కడ?
అంతవరకు గుర్తుంది. పదో స్థానం అంటే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, వృషభం రాసి, అదే 10 అంటే వృషభం అవుతుంది.
వృషభం. వృషభం.
అక్కడ.
గుడ్. నెక్స్ట్ బుధుడు. బుధుడు ఎక్కడ దిగ్బలం పొందుతాడు?
లగ్నంలోనే.
లగ్నంలో. గుడ్. శని. శని ఎక్కడ దిగ్బలం పొందుతాడు నాగరాజు గారు?
శని శని కూడా నాలుగో స్థానం అనుకుంటా. మూడా? 1, 2, 3, నాలుగో స్థానం కదమ్మా శని.
<laughs> కాదు కాదు,
గుర్తులేదు.
మీరు చెప్పాలి విశ్వనాథ్.
విశ్వనాథ్ గారు చెప్పాలి.
సప్తమం అండి. సప్తమం అండి. సప్తమం అండి.
ఓకే, గుడ్. మేనేజ్మెంట్ స్కిల్స్ బాగుంటాయి కాబట్టి శనికి
ఆహా.
ఇది కొద్దిగా పీపుల్స్ మేనేజ్మెంట్ గురించి, ఈ సమాజం గురించి సెవెంత్ ప్లేస్ చెప్తుంది కాబట్టి ఇక్కడ శని
మరి వైవాహిక జీవితం ఎలా ఉంటుందండి సప్తమంలో శని ఉంటే?
బాగుంటుంది. అంటే వైవాహిక జీవితం అంటే మిగతా గ్రహాల స్థితి కాదు. ఇప్పుడు శని అక్కడ శని ఉన్నాడు అని అంటే మనం ఫిక్స్ అవ్వద్దు అనమాట. మళ్ళీ గురు దృష్టి చూడాలి, ఆయన ఉన్న నక్షత్రాన్ని చూడాలి, ఈ విధంగా అన్ని క్యాల్కులేట్ చేయాలి తప్ప శని సప్తమంలో ఉన్నాడు ఇక అయిపోయింది అన్నట్టు చెప్పకూడదు.
ఓకే. ఓకే.
ఓకేనా? ఎందుకంటే ఇక్కడ మనము సాధారణ జ్యోతిష్య ప్రకారం అయితే మేషం నుండి చూసుకుంటే శనికి ఇక్కడ సెవెంత్ ప్లేస్లో ఉచ్చస్థానాన్ని ఇచ్చారు.
తులాలగ్నాలు.
సాధారణ జ్యోతిష ప్రకారం. ఓకే. సో ఎందుకు ఇచ్చారు? సో అక్కడ ఆయనకి మేనేజ్మెంట్ స్కిల్స్ ఉంటాయి కాబట్టి ఆ విధంగా ఇచ్చారనమాట. సో ఒకవేళ సప్తమ స్థానంలో శని ఉన్నాడంటే అవతల వ్యక్తికి శనికి ఉన్నంత జ్ఞానం ఉంటుందన్నమాట. ఓకేనా?
ఓకే.
సో కుటుంబ విలువలు బాగా తెలిసిన వాడై ఉంటాడు ఈ విధంగా. సో మేనేజ్మెంట్ స్కిల్స్ బాగుంటాయి అన్నమాట. అందుకనే ఇక్కడ ఉచ్చ స్థానాన్ని ఇచ్చారు ఇక్కడ శనికి. సో ఆ విధంగా శని సప్తమంలో ఉన్నాడు, నీకు మ్యారేజ్ లేట్ అవుతుంది ఈ విధంగా అంటే అప్పుడే చెప్పకూడదు. మిగతా గ్రహస్థితులు అవన్నీ చూడాలన్నమాట. శని ఉన్నాడంటే అయిపోయింది అన్నట్టు కాదు, మళ్ళీ గోచారం కూడా చూడాలి. మళ్ళీ ఆయన బాధ కూడా కాదా ఇది కూడా చూడాలి. ఇవన్నీ ఉంటాయి. ఆయన ఏ భావంలో కూడా ఉన్నాడు ఇది కూడా చూడాలన్నమాట. సప్తమ భావం ఉన్నా కూడా సప్తమాధిపతి ఎలా ఉన్నాడు అది కూడా చూడాలి కదా. మళ్ళీ ఆయన నక్షత్రాధిపతి ఎలా ఉన్నాడు, ఇవన్నీ చూసాకనే అప్పుడు ఆయన స్థితిని చెప్పాలి. ఒక గ్రహంతో పోయేది కాదు కదా రాశి చక్రం అంటే. లేకపోతే ఇక అందరూ ఈజీగా చెప్పేస్తారు. అందుకనే కొద్దిగా ఆలోచించి చెప్పాల. సో శనికి ఇక్కడ దిగ్బలము 7th place లో. ఓకే. నెక్స్ట్ ఇంకెవరు 7th place?
దిగ్బలం అంటే పెరగటమే కదమ్మా.
దిగ్బలం అంటే ఆ గ్రహానికి బలం రావడం, ఆ భావానికి, ఆ గ్రహానికి, ఆ భావానికి, ఓకేనా, దానికి బలం రావడం అన్నమాట.
బలం అదే. అదే.
సో అంటే ఆ భావానికి బలం వస్తుంది, ఆ గ్రహానికి బలం వస్తుంది, ఆయనతో ఉన్న గ్రహాలకు కూడా బలాలు వస్తాయి. ఒకవేళ ఆ గ్రహంతో ఉన్న గ్రహం నీచం పొందినా కూడా ఈ గ్రహంతో ఉంటే అది కూడా దిగ్బలం పొందినట్టు, అంటే నీచభంగం అయినట్టు.
ఓహో, నీచ భంగం అంటే అయితే
అది అదొకటే కాదు, ఇంకా ఇంకా చాలా ఉంటాయి, ఇందులో ఒకటి చెప్పిన అంతే. ఓకేనా? సో ఈ గ్రహంతోని ఏ గ్రహం ఉన్నా, ఈ గ్రహము దిగ్బలం పొందిన గ్రహం చూసినా కూడా, ఓకేనా, కలిసినా చూసినా అది దిగ్బలము. ఆపోజిట్ ఏ గ్రహం అయితే కలుస్తుందో చూస్తుందో అవి కూడా దిగ్బలాన్ని పొందుతాయి అన్నమాట. వాటికి కూడా బలాన్ని చేకూరుస్తుంది. ఓకేనా?
ఓకే ఓకే.
సో ఇంకా సప్తమ ప్లేస్లో ఇంకా ఇంకా ఏ గ్రహం దిగ్బలాన్ని పొందుతుంది?
ఇప్పుడు చెప్పావేమా,
ఇంకా
కుజుడు రవి, కేతు ఒక చోట, శని రాహు ఒక చోట.
శని ఇంకా
రాహు.
అప్పుడు రాహు ఎక్కడ ఉండాలి?
సప్తమం.
సప్తమంలో. సో సప్తమంలో
గురుడు బుధుడు ఒకటి.
గురు బుధులు లగ్నంలో.
లగ్నం.
లగ్నంలో ఏమవుతారు? దిగ్బలాన్ని పొందుతారు.
బలపడతారు. దిగ్బలాన్ని పొందుతారు.
ఫోర్త్ హౌస్ లో, అలాగే ఫోర్త్ హౌస్ లో చంద్రుడు, శుక్రుడు.
శుక్రుడు.
ఓకే. కేతువు, రవి, కుజుడు దశమ స్థానంలో
దశమ స్థానం
దిగ్బలాన్ని పొందుతారనమాట.
పొందుతారు.
సో ఇప్పుడు ఇందాక చెప్పాను కదా గురువు బుధులు. ఇప్పుడు గురువు ఉన్నాడు, ఇక్కడ లగ్నంలో గురువు బుధులు దిగ్బలాన్ని పొందుతారు. ఓకేనా? సో లగ్నంలో ఉన్నారు. సో లగ్నాధిపతి ఎవరు ఇక్కడ? రవి కదా.
రవి.
సో ఈ రవితోని చూడబడినా కూడా ఇప్పుడు రవి ఇక్కడ ఉన్నాడు అనుకుందాం. ఓకే. సో రవి చేత ఇప్పుడు ఒక్క నిమిషం, ఇదంతా క్లమ్జీ ఉంది.
అట్లా.
ఇక్కడ తీసుకుందాం.
ఓకే.
సో ఇక్కడ లగ్నాధిపతి ఎవరు? శని.
అవును.
లగ్నంలో గురుబుధులు ఉంటే ఏమవుతారు? దిగ్బలాన్ని పొందుతారు.
దిగ్బలాన్ని.
ఓకే. సో ఇప్పుడు ఈ లగ్నాధిపతి శని, గురువు వచ్చేసి ఒక నిమిషం ఇక్కడ పెడదాం. శని ఇక్కడ, బుధుడు ఇక్కడ. ఓకే. సో లగ్నాధిపతి చూస్తున్నాడు కదా ఇక్కడ,
తృతీయ భావంతో చూస్తున్నాడు.
సప్తమ భావంతో అలాగే దశమ భావంతో శని చూస్తున్నాడు. లగ్నాధిపతి సప్తమ దృష్టి ప్లస్ దశమ దృష్టితో చూస్తున్నాడు గురు బుధుల్ని. సో వీళ్ళిద్దరూ దిగ్బలాన్ని పొందినట్టు అన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా గురుబుధులు లగ్నాధిపతి చేత చూస్తున్నారా లేదా లగ్నాధిపతితో కలిసి ఉన్నారా, ఈ విధంగా. ఓకే. అంటే ముగ్గురు ఉండరు కదా ఎప్పుడు. సో ఇలా ఇలా వీళ్ళతోనైనా ఇక్కడ గురుతోనైనా ఇలా కలిసి ఉన్నారా, ఇవన్నీ చూసుకోవాలన్నమాట. ఇలాగే సేమ్ మిగిలినవి కూడా. ఓకేనా?
సో కొద్దిగా అలవాటు కావడం, మిగిలింది హోంవర్క్ చేసి నాకు చెప్పాలి. మరి మిగిలింది ఇప్పుడు దశమాది, ఇప్పుడు దశమంలో ఎవరు? కేతువు, రవి, ఇంకా కుజుడు, ముగ్గురు దిగ్బలాన్ని పొందుతారు కదా దశమ స్థానంలో.
కుజుడు.
సో ఆ దశమాధిపతి చూసిన కలిసిన ఆ ఎవరైతే ఉన్నారో కుజుడు, రవి, కేతు వాళ్ళు దిగ్బలాన్ని పొందుతారు. ఈ విధంగా మీరు హోంవర్క్ చేయాలి మిగతాది. ఓకేనా? సో హోంవర్క్ రాసుకోండి.
ఓకే.
ఒక్కొక్క స్థానాన్ని బట్టి చేసుకుంటూ వెళ్ళాలన్నమాట.
అంతే. ఇప్పుడు ఇది రాసుకోండి ఎగ్జాంపుల్కి. ఏం లేదు అక్కడ. ఇప్పుడు లగ్నంలో గురు బుధులు దిగ్బలాన్ని పొందుతారు. అలాగే లగ్నాధిపతి చూసినా కలిసినా అప్పుడు ఆయనతో ఉచ్చ పొందిన అయ్యా కలిసినప్పుడు ఆ విధంగా దిగ్బలం అనేది మిగతా గురు బుధులకి వస్తుంది అనమాట. రాసుకున్నారా?
రాసుకున్నాను. ఇప్పుడు రవికి స్వతసిద్ధంగా ఏడవ దృష్టి, అప్పుడు కొన్ని దృష్టిలు అనుకున్నాం గుర్తు, త్రిపాద దృష్టి అని.
త్రిపాద దృష్టి శనికి ఉంటది, రవికి కాదు. రవికి సప్తమ
గురువుకి.
ఒకటే ఏడో సప్తమ దృష్టి. ఇప్పుడు ఆ దృష్టికి ఈ దిగ్బలాలకి సంబంధం ఉంటుందమ్మా?
ఏంటండి?
ఆ దృష్టికి, గ్రహాల దృష్టికి, సప్తమ దృష్టికి అన్ని ఈ దిగ్బలానికి అన్న సంబంధం ఉంటుందా?
దిగ్బలానికి అంటే ఇప్పుడే చెప్పాను కదా, ఏమని, ఒక్క నిమిషం. దృష్టులు ఇప్పుడు రవి ఉన్నాడు, రవి సప్తమ దృష్టితోని చూస్తున్నాడు. ఓకే, కానీ రవి కాదు, ఆయన ఉన్న ఆయన దశమ స్థానంలో ఉంటాడు కదా, ఆ దశమాధిపతి రవిని చూడాలన్నమాట.
అవును.
ఓకేనా?
ఓకే.
ఇప్పుడు లగ్నాధిపతి ఉన్నాడు, లగ్నాధిపతి గురుబుధులను చూడాలి. ఆ విధంగా దిగ్బలం పొందుతారు. ఇప్పుడు శని, సరే, మీకు అడుగుతాను, శనికి ఏమేమి దృష్టిలు ఉన్నాయి చెప్పండి నాగరాజు గారు.
శనికి త్రిపాద దృష్టి అమ్మా. 7 7 3 7 3 10.
ఓకే. రవికి?
రవికి ఒక్కటి ఏడే. శనికి, రాహుకి, కేతువుకి త్రిపాద దృష్టి అనుకుంటా ఇప్పుడు చెప్పాను.
శనికి, కుజుడికి, గురువుకి.
ఓన్లీ శనికి, కుజుడికి, గురువుకి ప్రత్యేక దృష్టిలు ఉంటాయి.
గురు. గురు.
శనికి ఏంటిది? 7, 3, 10. గురువుకి చెప్పండి.
5 5.
చెప్పండి.
7 5 9 7 5 9 అమ్మా.
ఓకే.
5.
కుజుడికి?
కుజుడికి కూడా 7
4 4 8 7 అండి.
Okay, good good. So ఆ విధంగా, సో ఇక్కడ వచ్చేసి లగ్నాధిపతి కదా, ఇప్పుడు గురువు బుధుడికి లగ్నాధిపతి కాబట్టి మనం లగ్నాధిపతితో కలిసిన చూసిన వాటికి ఎవరికి ఓన్లీ గురు బుధులకు మాత్రమే దిగ్బలం అనేది ఉంటుంది. అదే దశమాధిపతి అయితే ముగ్గురికి ఉంటుంది కదా. సో ఆయన చూసినా కూడా వాళ్ళని అప్పుడు ఆ గ్రహాలకి దిగ్బలము ఉంటుంది. ఓకేనా? సో ఆ విధంగా ఇప్పుడు చంద్రుడు శుక్రుడు తీసుకుందాం. ఎక్కడ పెడదాం చంద్రుడు శుక్రుడిని? విశ్వనాథ్ గారు ఉన్నారా?
అవునండి.
చంద్రుడు
చంద్రుడు చతుర్థంలో దిగ్బలాన్ని పొందుతాడు.
ఓకే. చతుర్థాధిపతి ఎవరు?
శని అక్కడ.
ఇక్కడ చతుర్థాధిపతి ఎవరు?
చతుర్థాధిపతి గురుడు. గురుడు అండి.
గురుడు.
గురుడు.
గురుడు, గుడ్.
1 2 గురుడు గురుడు.
సో చతుర్థాధిపతి గురుడిని ఇక్కడ పెడదాము. ఓకే. ఇప్పుడు ఈయనకి ఐదవ దృష్టి ఉంది కదా, ఇక్కడ చంద్రుని పెడదాం. ఓకే. అలాగే తొమ్మిదో దృష్టి ఉంది కదా, లగ్నంలో పెడదాం. ఎవరిని? శుక్రుణ్ణి. సో ఇప్పుడు చతుర్థాధిపతి యొక్క దృష్టి చంద్రుని మీద ప్లస్ శుక్రుని మీద పడిందా? ఈ విధంగా అలాగే చతుర్థాధిపతితో కలిసిన వీళ్ళకి దిగ్బలం అనేది ఉంటుందన్నమాట.
ఇప్పుడు గురువు మామూలుగా అయితే కనుక నీచ కదా, నీచ స్థానంలో ఉన్నారు కదండి, అయినా సరే దానికి సంబంధం లేదండి.
ఇప్పుడు ఫోర్త్ హౌస్ ఈయన ఉన్నాడు, ఈయన ఇక్కడ ఉండి వీళ్ళని చూశాడు, ఈ గ్రహాలకి దిగ్బలం ఏర్పడింది. ఇప్పుడు ఇక్కడ శుక్రుడు నీచం పొందాడు, అది చూసారా? ఇక్కడ నీచం పొందుతాడు కదా, ఆ నీచం భంగమైనట్టు అన్నమాట.
ఓకేనా?
ఆహా. అచ్చా, గురుడు కూడా.
అంటే కోణాధిపతిని చూశాడు, కేంద్ర స్థానంలో ఉండి కోణాధిపతిని చూశాడు. ఈ విధంగా నీచంలో ఉన్నా కూడా దిగ్బలం అనేది ఏర్పడింది అనమాట. అంటే గ్రూప్ అలా వీళ్ళ బలం అనేది ఎక్కువ అవుతుంది అనమాట. ఆయన నీచంలో ఉండి చూసినా కూడా ఈ బలం అనేది ఏర్పడుతుంది.